శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వారికి జూలై నెల ఒకటి రెండు మూడు నాలుగు వారాల ఫలితాలు తెలుసుకుందామండి. ముందుగా ఉత్తరాషాఢ, అదేవిధంగా అభిజిత్తు, శ్రవణం, ధనిష్ట, ఈ విధంగా ఈ తొమ్మిది అక్షరాల వాళ్ళు మకర రాశికి చెందుతారు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు అందరికీ ఇష్టలుగా ఉంటారు. మరి వీరు దాన ధర్మాలు చేసేటువంటి గుణం ఉంటుంది, పరోపకారం కలిగి ఉంటారు, వినయ విధేయతలు కలిగి ఉంటారు. వీరికి మంచి పనులు చేయాలనేటువంటి అభిలాష మెండుగా ఉంటుంది ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్లకు. శ్రవణ నక్షత్రం పుట్టినటువంటి వాళ్ళు దాన ధర్మాలు కలిగినటువంటి వాళ్ళు, మరి కుటుంబ సభ్యులకు అయిష్టంగా ఉంటారు, కానీ బయటి వాళ్ళకు ఎంతో ఇష్టంగా ఉంటారు ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు. కుటుంబ వృద్ధి, పూర్వపుణ్యం లభిస్తాయి వీళ్లకు, చక్కని దాంపత్యము. వీళ్ళు దేవబ్రాహ్మణ భక్తి కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. పాండిత్యం బాగా ఉంటుంది. రాజతుల్యులు, ధనవంతులు, ధార్మికులు అవుతారు ఈ శ్రవణ నక్షత్ర జాతకులు.